నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కుంభరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మెరుగవుతాయి. ఈ రోజు మీరు పని గురించి తీవ్రంగా ఆలోచించాలి. మీ కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. స్టాక్ మార్కెట్లో డబ్బు పెట్టుబడి పెట్టడం లాభదాయకంగా ఉంటుంది. కొత్త వ్యక్తుల పరిచయం మీకు లాభదాయకంగా ఉంటుంది. విద్యారంగంలో గొప్ప విజయాన్ని పొందుతారు. మీరు కొన్ని ముఖ్యమైన పనుల కోసం ప్రయాణం చేయవలసి రావచ్చు. మీ ఆరోగ్యం గతం కంటే మెరుగవుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు విజయం సాధిస్తారు. వ్యాపారంలో స్నేహితుల, బంధువుల సహాయంతో కొత్త పనిని ప్రారంభించవచ్చు. కుటుంబంలో తోబుట్టువుల మధ్య వివాదాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాదనలకు దిగకండి. ఈ రోజు ఈ రాశి వారికి వ్యాపారానికి అనుకూలమైన రోజు. ఈ నిలిచిపోయిన డబ్బు కూడా చేతికి అందుతుంది. వ్యాపారం బాగా సాగుతుంది. కానీ రిస్క్ పనుల జోలికి మాత్రం అసలు వెళ్ళకండి. ఇప్పటి వరకు ఏదైనా పని నిలిచిపోయినట్లయితే అది ప్రారంభం అవుతుంది. దానిలో మీరు ప్రయోజనం పొందుతారు. మీ నిలిచిపోయిన డబ్బు కూడా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏ అవకాశాన్ని చేయి జార విడుచుకోకండి. ఇతరుల సమస్యల్లో జోక్యం చేసుకోకండి. మీ కుటుంబంలో కొన్ని సమస్యల వల్ల ఒత్తిడి పెరుగుతుంది. గృహ జీవితం కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు. పనికి సంబంధించి మీరు మంచి ఫలితాలను పొందుతారు. కానీ అనవసరం ఖర్చులు పెట్టకండి. మీరు కోపం తగ్గించుకుని ప్రశాంతంగా మాట్లాడడం వల్ల కొన్ని సమస్యలు తగ్గుతాయి. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రోజు మీ ప్రేమైన వారిని కలుస్తారు. కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలుంటాయి. మీకు నచ్చిన ప్రదేశానికి బదిలీ కావచ్చు. మీరు పార్టీ చేసుకునే మూడ్లో ఉంటారు. మీ ప్రయత్నాలు కొనసాగుతాయి. మీ భాగస్వామితో మీ సంబంధాన్ని బలోపేతం చేసుకోండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.